నాకు నేను పోతే కేటీఆర్ చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, కేసీఆర్ దగ్గరకు వచ్చి నా బిడ్డని నీకు చేతిలో పెడతానా, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అని అనుకున్నా. అవ్వా అవ్వా, వాడి బతుకు జడ, వాడి బతుకు జడ, కడియం శ్రీహరి గాని బతుకు జడ. ఏం అడక్క తినుడు, ఏమి అడక్క తినుడు. కావ్య నజరుద్దీన్ దేశాలలో ఉంటారు, మలేషియా సింగపూర్లో వాళ్ళు ఉంటారు. 3 నెలల 18 రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు. కడియం శ్రీహరికి హవాలా తెలుసు, పైసలల్లో 10%, 7%, 8% కట్ చేసుకొని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఒంటరిగా ఒకే అకౌంట్, 2 అకౌంట్లలో పైసలు ఇస్తారు. అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళు అక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం. ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సో ఆయన అన్నీ చేసుకొని అవినీతిలో తిమింగంలాగుండి గణపురంలో గత 10 సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్నదే ఉండవు కదా, గత 10 సంవత్సరాలు నువ్వు అన్నదే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటావు ఆ పార్టీలో ఉండి ఏలు పెట్టుడు, వాసన చూసుడు, వా ఏ సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number 1, BRS party Ganapuram number 1గా చేసినాం. కళ్ళ ముందు పచ్చని పంటలు కనపడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు. దేనికి ఎదికకపోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్లో డైపర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్లో డైపర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ. మీసం గడపకొని ఉన్న గొప్పతనం మనము సుధీర్ కుమార్ గారిని గెలిపించే వరకు తగ్గేదేలే. ఓకే, చలో.